Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అండి. దీని టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా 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 బాగుంటుంది. ఎప్పుడు మనం చేసే నార్మల్ egg fry కంటే దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం నేను 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే 3 పచ్చిమిర్చి కూడా కట్ చేసి అన్నీ వేసి ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసాను, ఆనియన్స్ తొందరగా మగ్గడానికి. ఈ సాల్ట్ వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. అలాగే నేను ఒక చిన్న సైజు టమాటా అయితే వేస్తున్నాను. ఈ టమాటా కూడా ఒకసారి వేసి అంతా మిక్స్ చేసుకోండి. ఈ టమాటా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి బాగా మెత్తబడితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే వేసాను. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ఆవాలు అయితే వేస్తున్నాను. ఇలా వేసిన ఆవాలతో మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈవెన్ అంతా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత నేను దీనికోసం 4 ఎగ్స్ని అయితే తీసుకుంటున్నానండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అది కూడా ఆయిల్లో బాగా ఫ్రై అనిద్దాం. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయింది కదండి. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. పసుపు యాంటీబయాటిక్, అలాగే మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది కర్రీలో. మనం ప్రతి దాంట్లో పసుపు యూస్ చేస్తాం కదండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కర్రీ అంతా కొంచెం దగ్గర పెట్టుకొని ఎగ్స్ అండి, నేను 4 ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఒక్కొక్కటి పగలగొట్టుకొని ఈ కర్రీలో అయితే వేసేసుకోండి. పెంకులు పడకుండా చూసుకోండి, కొట్టేటప్పుడు జాగ్రత్త. ఈ ఎగ్స్ వేసిన తర్వాత ఒక 2 నుంచి 5 మినిట్స్ వరకు కూడా అస్సలు కదపొద్దండి. అలా కదపకుండా ఉంటే చూడండి బాగా కుక్ అయింది కదండి. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఎగ్స్ని మళ్ళీ తిరగవేయచ్చండి, అంటే టర్న్ చేసుకోవాలి. జాగ్రత్తగా చూసుకొని వేయండి. ఇందులో ఈ ఎగ్స్ అనేవి మరీ చిన్న పీస్ కాకుండా కొంచెం పెద్ద పీస్గా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. అందుకే అస్సలు కదపకుండా ఉంచాలి. చూడండి, కాసేపటికి మరీ చిన్నగా కట్ చేయొద్దండి, పెద్దగానే ఉండాలి పీసెస్ అని చెప్పాను కదండి.
ఇలా ఫ్రై అవుతుండగా నేను ఎల్లిపాయ కారం అని చెప్పాను కాబట్టి మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి వెల్లుల్లిపాయలండి. దీనికోసం నేను చిన్న మిక్సీ జార్లో ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు, అలాగే ఒక చిన్న స్పూను జీలకర్ర, 2 స్పూన్ల కారం, కొన్ని ధనియాలు వేసి మిక్స్ పట్టుకోవాలండి. చూడండి, ఈ పేస్ట్ అంతా కూడా ఇప్పుడు మనం కర్రీలో వేయాలి. కర్రీలో వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. టోటల్ ఈవెన్గా అంతా స్ప్రెడ్ అయ్యేటట్లు, కర్రీకి అంతా అప్లై అయ్యేటట్లు కలుపుకోవాలి. పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. చూడండి, కాసేపటికి బాగా ఫ్రై అయింది కాబట్టి నేను ఫస్ట్లో సాల్ట్ వేసాను, మళ్ళీ వేయలేదండి. ఇప్పుడు టేస్ట్కి సరిపట్టు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చాలా సింపుల్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుంది కర్రీలు అంటే రైస్లోకి కానీ చపాతీలకు కానీ. Thanks for watching అండి.